సన్‌ఫ్లవర్ ఆయిల్ లేదా పొద్దుతిరుగుడు నూనెను పొద్దుతిరుగుడు విత్తనాల నుంచి సేకరిస్తారు. ఇది డైగ్లిజరైడ్ ప్రధానంగా palmitic acid, stearic acid, oleic acid, linoleic యాసిడ్ను కలిగి ఉంటుంది. దాని పోషక విలువలు, ఆరోగ్యానికి చేసే ప్రయోజనాలు అద్భుతమైనవి. అవేంటో తెలుసుకుందాం. సన్ఫ్లవర్ ఆయిల్లో mono unsaturated fatty acid, blood లిపిడ్లు ఇంటివి ఇందులో పుష్కలంగా ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తాయి. యాంటీ ఆక్సిడెంట్ చర్యతో అద్భుతమైన ఫేస్ మాయిశ్చరైజర్గా పనిచేసే ఈ నూనెలో vitamin A, vitamin C, vitamin డిలు ఉన్నాయి. సిఫార్సు చేసిన మోతాదులో ఈ నూనెను ఉపయోగించినప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ తీవ్రత తగ్గుతుంది. సన్ఫ్లవర్ ఆయిల్లోని విటమిన్ ఇ ఆస్తమాతో సంబంధం ఉన్న సమస్యలను తగ్గిస్తుంది. సన్ఫ్లవర్ ఆయిల్లోని విటమిన్ ఏ, కెరోటనాయిడ్స్ పలు రకాల క్యాన్సర్ నుంచి అడ్డుకోగలవు. సన్ఫ్లవర్ ఆయిల్ తగినంత లినోలెయిక్ ఆమ్లాన్ని అందించడం వల్ల శరీరానికి అవసరమైన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ నూనెలో టోకోఫెరోల్ ఉండడం వల్ల ఇది జుట్టు రాలే సమస్యను అడ్డుకుంటుంది. ఇంకా సన్ఫ్లవర్ ఆయిల్ వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. అయితే ఈ నూనెను అధిక ఉష్ణోగ్రత వద్ద వేడి చేసినప్పుడు వ్యతిరేక ఫలితాలు వస్తాయని నిపుణులు చెబుతున్నారు.